cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రమాదకరంగా విద్యార్థుల బస్సు ప్రయాణం, సమయానుకూలంగా బస్సులు లేక ఇబ్బందులు, ఫుట్ బోర్డు పైనే వేలాడుతూ సాహసం. ప్రజలకు మెరుగైన సేవలు, ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి, పకడ్బందీగా పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, తాండూరు మున్సిపల్ ప్రత్యేక అధికారి సుధీర్. నీటి సంపులో పడి 4 ఏళ్ల బాలిక మృతి, వికారాబాద్ జిల్లా తాండూరులో ఘటన. తమ పిల్లలు కష్టపడి చదివి ఎంతో ఉన్నతంగా ఎదగాలని తల్లిదండ్రులు ఎంతో ఆశిస్తుంటారు. పిల్లల చదువు కోసం ఎంతో కష్టపడుతుంటారు. కొంతమంది తల్లిదండ్రులు నిరుపేద కుటుంబంలో ఉన్న తమ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రైవేటు పాఠశాలలో చదివిస్తుంటారు. కొంతమంది తల్లిదండ్రులు ఆర్థిక స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తుంటారు. అయితే విద్యార్థులు చదువుకునేందుకు వెళ్లాలంటే బస్సు ప్రయాణం ప్రమాదకరంగా ఉంది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి పెద్ద ఎత్తున విద్యార్థులు పాఠశాలలకు, కళాశాలలకు బస్సులోనే వస్తుంటారు. పాఠశాలకు వచ్చి వెళ్లే సమయంలో అనుకూలంగా బస్సు సౌకర్యం లేకపోవడంతో విద్యార్థులు నానా పాట్లు పడుతున్నారు. ఎంతో సాహసం చేస్తూ ఫుట్ బోర్డు పైనే వేలాడుతూ ప్రయాణం కొనసాగిస్తున్నారు. విద్యార్థులు అదుపు తప్పి జారి కింద పడినా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. తాండూరు చించలి రోడ్డు మార్గంలో విద్యార్థులకు బస్సు ప్రయాణం ప్రమాదకరంగా కొనసాగుతుంది. తాండూరు పట్టణం నుంచి చించలి రోడ్డు మార్గంలో ఉన్న ప్రభుత్వ రెసిడెన్షియల్ పాఠశాలకు విద్యార్థులు వెళ్లాలంటే ఫుట్ బోర్డు ప్రయాణం తప్పడం లేదు. ప్రతిరోజు ఉదయం సమయానుకూలంగా బస్సు లేకపోవడంతో విద్యార్థులు నానా ఇబ్బందులు పడుతున్నారు. సమయానికి వచ్చిన ఒక బస్సుకే అందరూ పిల్లలు వేలాడుతూ ఫుట్ బోర్డు పైనే ప్రయాణం చేస్తున్నారు. అయితే విద్యార్థుల బస్సు ప్రయాణాన్ని గమనిస్తున్న స్థానికులు ఆశ్చర్యపోతున్నారు. జారి పడితే ప్రాణాలకే ప్రమాదం ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు గుర్తించి విద్యార్థులకు సమయానుకూలంగా బస్సు సౌకర్యం కల్పించాలని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
తాండూరు మున్సిపల్ పరిధిలో ప్రజలకు మెరుగైన సేవలు అందించే దిశగా దృష్టి సారిస్తారని వికారాబాద్ జిల్లా అదనపు కలెక్టర్, తాండూరు మున్సిపల్ ప్రత్యేక అధికారి సుధీర్ అన్నారు. మున్సిపల్ ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా తొలిసారి ఆయన తాండూరు మున్సిపల్ కార్యాలయాన్ని సందర్శించారు. శనివారం కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో ఇంజనీరింగ్, రెవెన్యూ, పారిశుద్ధ్యం తదితర విభాగాల అధికారులు, వార్డు ఆఫీసర్లు, సిబ్బందితో సమీక్ష జరిపారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రత్యేక పాలనలో మున్సిపల్లోని ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు దృష్టి సారించడం జరుగుతుందని అన్నారు. తాండూరులో మున్సిపల్ కమిషనర్, అధికారులు సమన్వయంతో పరిపాలన అందించడం జరుగుతుందని తెలిపారు. తాగునీటి సరఫరా, పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా జరిగేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే సహకారంతో అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలకు ఏమైనా ఇబ్బందులు, సమస్యలు ఉంటే మున్సిపల్ కమిషనర్ను సంప్రదించవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Vikram Simha Reddy, manager Narender Reddy, DE Manipal, AE Khaja, incharge sanitary inspector Venkataiah, RO అధికారులు, సిబ్బంది ఉన్నారు.
మన ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం వికారాబాద్ జిల్లాలో పురపాలక సంఘ వాళ్ళ యొక్క టెన్యూర్ అయిపోవడం వల్ల స్పెషల్ ఆఫీసర్స్గా ఇవ్వడం జరిగింది. నాకు 4 మున్సిపాలిటీ స్పెషల్ ఆఫీసర్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున తాండూరులో మా ఇక్కడ కమిషనర్కి సిబ్బందికి కూడా ఒక సమీక్షా సమావేశానికి రావడం జరిగింది. సో ఇందులో ముఖ్యంగా మనకి అన్ని మున్సిపాలిటీల్లో, అదేవిధంగా మనకి తాండూరు మున్సిపాలిటీలో కూడా సిబ్బంది యొక్క అంటే ప్రజలకి ఏమేమి సేవలు చేస్తున్నాము, అది శానిటేషన్ కావచ్చు, వాటర్ కావచ్చు, పవర్ కావచ్చు, ఇంకా వివిధ సంస్థల యొక్క సర్వీసెస్, హాస్పిటల్స్ కావచ్చు, పిల్లలకు సంబంధించిన కావచ్చు, ఇవన్నీ కూడా సర్వీసెస్ మనం పురపాలక శాఖ ద్వారా, పురపాలక సంఘం ద్వారా ఏవైతే చేస్తున్నామో అవన్నీ కూడా సిబ్బంది ద్వారా మనం చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సిబ్బంది ఎవరైతే వార్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా కమిషనర్ గారి ఆధ్వర్యంలోనూ ప్రజల నుంచి వాళ్ళ యొక్క ఫిర్యాదులు కానివ్వండి, వాళ్ళ యొక్క సమస్యలు కానివ్వండి, వాళ్ళ యొక్క అవసరాలు కానివ్వండి స్వీకరించి ఆ సమస్యల పరిష్కారానికి కూడా కృషి చేస్తాం. మరి ముఖ్యంగా మన తాండూరులో మరి గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మున్సిపాలిటీని అంటే ప్రజలకు మరిన్ని సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఏ విధంగా బెటర్గా చేయొచ్చు అనే దాని గురించి ప్రభుత్వ ఆదేశాలు, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నిర్వహించుకుంటూ మనం సర్వీసెస్ని అందరికీ ఇస్తాం. ఈ విధంగా మరి వాళ్ళతో సిబ్బందితోటి ఇంటరాక్ట్ కావడానికి రావడం జరిగింది. మన తాండూరు ప్రజలందరూ కూడా ఏ సమస్య అయినా సరే మరి ఇక్కడ కమిషనర్ ఉంటారు, సిబ్బంది ఉంటారు, వాళ్ళ దృష్టికి తీసుకొస్తే, అదేవిధంగా పత్రికా విలేకరుల ద్వారా కూడా మాకు సమస్యలు దృష్టికి వస్తే మేము పరిష్కరించడానికి పురపాలక సంఘం సిద్ధంగా ఉంది. Thank you.
నాపరాతి శుద్ధ సంపులో పడి 4 ఏళ్ల బాలిక మృతి చెందింది. ఈ సంఘటన శనివారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తాండూరు పట్టణం చించలి రోడ్డు సమీపంలోని అజార్ స్టోన్ కంపెనీలో బీహార్కు చెందిన హసీనా మేరాజ్ కార్మికులుగా పనిచేస్తున్నారు. 4 సంవత్సరాల కూతురు మహీ ఖాతూన్ శనివారం ఉదయం పాలిషింగ్ మిషన్లో ఉన్న శుద్ధ సంపులో పడి మృతి చెందింది. తల్లిదండ్రులు కూతురు కనిపించకపోవడంతో పరిసరాలు వెతికి చూడగా కంపెనీ ఆవరణలో ఉన్న శుద్ధ సంపులో పడి మృతి చెందినట్లు గుర్తించారు. వెంటనే చిన్నారిని సంపులో నుంచి తీసి ఆసుపత్రికి తరలించగా అప్పటికే చిన్నారి మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించారు. కళ్ల ముందు తిరిగే కూతురు నీటి సంపులో పడి మృతి చెందడంతో తల్లిదండ్రులతో పాటు పాలిషింగ్ యూనిట్లో పనిచేసే తోటి కార్మికులు బోరున విలపించారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
किधर है तुम्हारा?
वो मशीन चला रही थी।
जब अबू अब किधर है?
अभी हॉस्पिटल में है सर।
तुम नहीं गए?
हमको नहीं लेके गए थे।
तुम्हारा बेटी थी वो?
हाँ।
क्या नाम है? फोटो है उसका?
उसका फोटो है मोबाइल में उसका।
मोबाइल में है।
हाँ, मोबाइल में।
आधार कार्ड
है अंदर? आधार कार्ड नहीं, सब मोबाइल में है।
कितने साल का उम्र?
वो 4 साल का बच्चा।
बच्चा, बच्ची?
बच्ची।
बच्ची।
लड़की है भैया।
तुम्हारा नाम?
हसीना।
बेटी का नाम?
माही।
అలా తీసుకున్నా అన్న, మీకు ఏం అవసరం ఉంది?
తీసుకున్నారు కదా సార్ ఇప్పుడే.
పురాగా చూసుకున్నాను సార్.
मेरा मेरा आजा।
నాకు జరగమని సార్. పురాగా.
देखे तो मैं चादर ने नीचे आए, फिर चादर के ऊपर गया, मेरा बच्चा नहीं था। उसी टाइम से बच्चा खोज रहे थे, बच्चा नहीं मिला। जब सोडा का घर आ गया तो सोडा घर में लाठी लेके निकाला था, बच्चा मैं उठ गया फूल के। मेरा बच्चा को नहीं नजर दिया था। मेरा बच्चा कहाँ था, नहीं था, कोई मालूम नहीं था मेरा। बच्चा मेरा मालूम नहीं है, कैसा है, नहीं है।
देखे इधर उधर खोजे, नहीं मिला तो हौद में बोले खोजने के लिए, उधर गया, डंडा लेके ऐसे किया तो बच्चे वो निकला। तो मैं बोले उसको खत्म हो गया बच्चा यही। वो सेठ आया, वो लेके बाइक से चले गया हॉस्पिटल।
दूसरे के हाथों से छीन के लेके गए।
छीन के लेके गए।
क्योंकि जब बच्चा एक्सपायर हो गया तो उनको लेके नहीं जाना चाहिए था।
वो अपना चालाकी किया से।
हाँ, तो उनका चलिए वहाँ चल के लेके आते हैं, ऐसे थोड़ी ना आने देगा उनको। वहाँ पे फर्जी रिपोर्ट वगैरह कुछ भी दे के चूना लगाने का काम किया जा रहा है यहाँ।
मशीन वाले को ये टंकी के ऊपर जाली डालना चाहिए, तो फैमिली लेके रहता बच्चा।
हाँ।
कहीं फैमिली वाला उसका बच्चा माँ बाप कहीं चला गया घूमने को, तरकारी लाने को चला गया, तो बच्चे को ध्यान, अगर बच्चे गिरता तो जाले पे गिरता ना, जाले पे गिरता तो पब्लिक देखता उसको, कोई बच्चा भी देखता तो हल्ला करता हो।
जाली जाली पे पानी में गिर गया, डूब गया वो कौन किसको मालूम
पानी में गिर गया, क्या मालूम पड़ता उसमें क्या है नहीं है। हर आदमी जानता है, फैमिली लेके यहाँ रहता है तो उसको छोटा बच्चा भी रहता, बड़ा बच्चा भी रहता, बच्चे के पीछे हर हमेशा थोड़ी कोई घूमता है।
डंडा रखले छै।
मरिंडा।
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.